చూసుకోవడం నాకు తెలుసు. పిల్లల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు.
ఏంటి నీకు తెలిసి?
నాకు తెలుసు.
ఛీ! ఎలా పుట్టు పుట్టావే, చంపేవాల్సింది అప్పుడే నిన్ను.
ఆవిడ చంపేస్తా. ఆవిడ నీ కూతురు నువ్వు పెంచేస్తున్నావు కదా, నీ కూతురు నువ్వు పెంచేస్తున్నావు కదా, అందుకని మగవాడి కోసం మగతనం కోసం
ఎవడే పెంచుతున్నాడే? ఎవడే పెంచుతున్నాడు? అమ్మ బయటికి రాయే. చచ్చిపోతావు ఈరోజు నువ్వు.
రెచ్చగొడుతుంది. నిన్ను రెచ్చగొడుతుంది లేదు.
రెచ్చగొట్టలేదమ్మా. నిజమే కదా, కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒకరు పెంచుతారు కదా, తప్పేం లేదు అసలు. ఎవరో ఒకరు ఏదో ఒకటి పెంచుకుంటారు మరి ఏం చేస్తాం?
ఒరే, రాయే.
పిల్లలు వదిలేస్తారు, వెళ్ళండి ఇంకా. చాలు.
కాదొకసారి రాయే. అలా రెచ్చగొట్టకూడదమ్మా, తప్పే.
అవును, ఎవరిని ఎవరు రెచ్చగొడుతున్నారో తెలుస్తుందిలే.
తప్పే, అలా రెచ్చగొట్టకూడదు లజ్జ.
చూసారా? ఏ, ఏ,
అలా రెచ్చగొట్టకూడదే.
నువ్వే ఉద్యోగం ఎలా పెడతావు? నువ్వే ఉద్యోగం ఎలా పెడతావు? నువ్వేం పిల్లలు చూస్తున్నావు? చెప్పు ఇప్పుడు. సమాధానం చెప్పు ఇప్పుడు. నువ్వే ఉద్యోగం ఎలా పెట్టి నీ పిల్లలు పెంచుతున్నావు నువ్వు చెప్పాలి ఇప్పుడు. చెప్పే, చెప్పు మరి.
మరి బాబా, అది రెచ్చగొడుతుందిరా అది.
చెప్పు, నువ్వేం ఎలా పెడతావు? ఏ ప- ఏ పని చేసి పెంచుతున్నావు?
అది ఎలా ఏడు పెంచట్లేదే.
నేను పెంచట్లేదు సరే, నువ్వేం పని చేసి పెంచుతున్నావు
ఆవిడే పెంచుతుంది. ఇప్పుడు నువ్వు పిల్లలు నువ్వెలా పెంచుతున్నావు?
చెప్పు నువ్వు.
ఆ?
చెప్తే సమాధానం.
వాడి పిల్లలు ఆవిడే పెంచుతుంది. ఇప్పుడు నువ్వెలా పెంచుతున్నావు?
ఆ టైం పెంచాల్సిన టైం వస్తే నేను పెంచుకుంటాను. నాకు తెలుసు నా పిల్లల్ని ఎలా పెంచుకుంటాను.
నువ్వేం పెంచుకుంటావే? పోవే కదా.
నువ్వెలా పెంచేసావు? నువ్వెలా పెంచేసావు నీ పిల్లల్ని?
నేను పరుచుకొని పెంచా.
ఆ, నేను అలాగే పెంచుతాను.
ఆహా, నువ్వు అలాగే.
ఆ, నేను అలాగే పెంచుతాను.
ఆడకెందుకు?
నీకెందుకు?
ఆడకెందుకని?
ఆడికెందుకు నా
విన్నారు కదా, ఇది మా పెద్దన్నయ్యదండి. మా వాయిస్ మా పెద్దన్నయ్యది. చూసారు కదా ఎలా బూతులు తిడుతున్నాడో. ఇంకా బూతులు తిట్టడమే కాదండి, సుజాత నగర్లో ఫుల్గా నా పిల్లల్ని నన్ను కూడా కొట్టేశాడు. హాస్పిటల్ పాలయ్యాం కూడానండి. ఇరుగు పొరుగు వాళ్ళకి అది తెలుసు, ఎందుకంటే వాళ్ళే హాస్పిటల్కి మమ్మల్ని తీసుకెళ్లారు కాబట్టి. మళ్ళీనేమొచ్చి నాకు ఉద్యోగం సద్యోగం చేత కాదట, ఏది చేత కాదట. ఎలా చేతకాని అవుతుందండి, ఎలాగవుతుంది? నన్ను ఇళ్ళల్లో బంధించేసి వీళ్ళకి వీళ్ళ పిల్లలకి వీళ్ళకి సేవలు చేసుకునేలా నన్ను చేశారు. వీళ్ళ కూతుర్ని నా దగ్గర ఉంచేసి వీళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారండి. ఇప్పటికీ కూడా వాళ్ళ పిల్లలు ఆడు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అప్పట్లో నాకు ఉద్యోగం సద్యోగం లేకుండా నాకు ఏది చేయనివ్వకుండా వాళ్ళ కూతురు నా దగ్గర ఉంచేసి, నా పిల్లలు నా దగ్గరే, వాళ్ళ కూతురు నా దగ్గరే, ఒక రోబో లాంటి పిల్లని ఒక మనిషి రూపంలోనే నేను తయారు చేశానండి. లేదంటే రోబోలాగే ఉందును ఇప్పటికీ కూడా, అది దానికి తెలుసు.
ఇలా నన్ను ఆళ్ళు చె ఆళ్ళ ఆళ్ళ పనులకి, ఆళ్ళ ఆటలకి నన్ను ఉంచేసి, నాకు ఇప్పుడు ఏది చేత కాదు అంటున్నారు. ఇప్పుడు నా నాకు నేను ఇప్పుడైనా చేసుకోగలను. అయినా కూడా నన్ను చేసుకోనివ్వట్లేదు కదా! ఎందుకంటే ఆళ్ళ కాడు దగ్గరే పడి ఉండాలన్నమాట నేను, నా పిల్లలును. మంచి నిర్ణయం తీసుకో అని ఈడు, అల్లాడు, ముగ్గురు అన్నదమ్ములు, ఈ తల్లి ఎన్ని పాటలు పడిపోతున్నారు. మంచి నిర్ణయం అంటే మళ్ళీ ఆడు నన్ను చంపేసినా, ఆడు నా పిల్లల్ని చంపేసినా, కొట్టేసినా, మాకు ఇల్లు లేకుండా, వాకిలి లేకుండా, బట్ట లేకుండా, తిండి లేకుండా ఏం చేసేసినా ఆడు కాలు మీద దగ్గర పడి ఉండడమే మంచి నిర్ణయం అనమాట. ఇది న్యాయం. అన్నదమ్ములును తల్లి చేసుకున్న చేస్తున్న న్యాయం అనమాట.